హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10-15 నిమిషాల్లో ఈ దోశనైతే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు, చాలా నచ్చుతుంది అందరికీ. మరి ఎలా ఏంటి ఏం దోశ అనేది మీరు చూస్తే అర్థమవుతుంది. బొరుగులతో దోశ అయితే చేశానన్నమాట. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, instant breakfast అయితే చేయబోతున్నాను. ఏంటో తెలుసా? మరి దోశతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇన్స్టెంట్గా 10-15 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మరి ఏం దోశ అని ఆలోచిస్తున్నారా? ఏం దోశ తెలుసా? బొరుగులతో. మేమైతే బొరుగులు అంటాము, కొంతమంది మరమరాలు అంటారు. బొరుగులతో దోశ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండానే చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి చూడండి. బౌల్ అయితే తీసుకొని ఇక్కడ నేనైతే ఈ కప్పుతో అయితే 2 కప్పుల బొరుగులు అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇవి ఫస్ట్ అయితే మనం నానేసుకోవాలి. బొరుగులు వచ్చేసి మనము 10 నిమిషాలైనా అంటే మనం రవ్వ కూడా నానేసుకోవాలి కాబట్టి రెండు ఒకేసారి అయితే నానేస్తున్నాను చూడండి. ఇక్కడ 2 కప్పులు అయితే బొరుగులు తీసుకున్నాను నేనైతే. ఇవి రెండు కూడా ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని వీటిని ఒకసారి ఇలా ఒత్తేసుకొని నానేసుకోవాలి. చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఈజీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరమరాలతో ఎప్పుడైనా ట్రై చేశారా? చాలామంది మరమరాలు అంటారు, మేమైతే బొరుగులే అంటాము. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి కూడా నానాలి కొద్దిసేపు. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం ప్లేట్ పెట్టేసి. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. సోజీ రవ్వ అలా అంటుంటారు కదా, ఈ రవ్వ అయితే తీసుకోవాలి చూడండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇది మనం బొరుగులు, ఇప్పుడు మనము బొరుగులు 2 కప్పులు తీసుకున్నప్పుడు అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. బొంబాయి రవ్వ కూడా తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 1 కప్పు రవ్వ తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని వేసుకోవాలి. ఇందులోకి మనం రవ్వలోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకొని నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది కూడా ఒక 10 నిమిషాలు అయితే మనకి ఈ రవ్వ అనేది నానాలి చూడండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. అంటే మీరు ఎంత తీసుకోవాలనేది మీకు తెలుస్తుంది కదా, మీరు ఎంతమంది ఉండేది అనేది చూసి దాన్ని బట్టి వేసుకోండి. రవ్వ ఎంతైతే సరిపోతుంది కొలతల ప్రకారం తీసుకోండి.
ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక పిండి ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది చూడండి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఇప్పుడు 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇవి నానేలోపు 10 నిమిషాల లోపు ఇంకా మనం తొందరగా దోశ కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ బొరుగులు నానుతున్నాయి, ఇక్కడ రవ్వ నానుతుంది ఆ లోపు. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నానండి. ఫస్ట్ అయితే బుడ్డలు అయితే వేయించుకుందాము. ఇలా బుడ్డలు అయితే వేయించుకుందాం. దీన్ని బుడ్డలు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి కూడా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి చట్నీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కొబ్బరిని కూడా వేయించి చేయండి. ఇప్పుడు వీటిని వేగించుకోవాలి బాగా. ఇప్పుడు బుడ్డలు అయితే వేగిపోయాయి. ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం పక్కకి. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, మన చట్నీకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ టమోటో ముక్క సగం వేసాను నేను అంతే. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి వీటిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇవి కొంచెం బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ముందుగా మనం బుడ్డలు అయితే వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, 4 ఎల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ అయితే తగినంత వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నా చూడండి. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, నూనె వేసి అయితే తర్వాత పెట్టేశాను. ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇప్పుడైతే రవ్వ కూడా నానిపోయింది చూడండి. కరెక్ట్ 10 నిమిషాలు, మీకు టైం ఉంటే 15 సరిపోతుంది. ఇక్కడ బొరుగులు కూడా నానిపోయాయి. ఇప్పుడు ఇట్లా ఎక్కువ పిండాల్సిన పని అయితే లేదు. ఊరికే జస్ట్ ఇలా తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మీకు మొత్తం ఒకేసారి పడితే రవ్వ అదంతా కూడా వేసేసుకోవచ్చు. నాకైతే 2 సార్లకు అవుతుంది, అందుకోసమని 2 సార్లు అయితే వేసుకుంటున్నాను. కొంచెం బొరుగులు, అలాగే మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా రవ్వ పెరుగు, ఇది కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇలా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసుకొని వేసుకోండి నీళ్ళు మరి.
ఇంకా కొంచెం అయితే వాటర్ వేస్తున్నా చూడండి. నీళ్ళు అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా ఇందాక మనం అది ఎలా పట్టుకున్నామో అది కూడా ఇంకా అలాగే పట్టేసుకోవాలి. మిగిలినది కూడా సేమ్ అలాగే పట్టేసినాక చూపిస్తాను మరి. ఇప్పుడు మిగతాది కూడా ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాము. బొరుగులు ఇంకా రెండు సేమ్ ఇప్పుడు ఎలా పట్టేసుకున్నామో మిగతాది కూడా సేమ్ అలాగే. చూసారు కదండి, పిండి అయితే ఇలా ఉండాలి. మన దోశ పిండి ఎలా అయితే ఉండాలో అలా ఉండాలన్నమాట. ఇంక ఇప్పుడు దానిలోకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు. మీరు లేదంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, ఈనో అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి బేకింగ్ పౌడర్ అయితే తీసుకున్నాను. వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇది ఎందుకు అంటే కొంచెం పులిసినట్టు బాగుంటుంది అనమాట పిండి. ఈనో అయినా వేసుకోవచ్చు మీకు బేకింగ్ పౌడర్ లేదు అనుకుంటే. ఇలా మెత్తగా పట్టేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి చూడండి. ఇంక ఇప్పుడు దోశ వేసేసుకోవడమే, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. దోశ అయితే వేసేసుకుందాం ఇలా కలిపేసుకున్న వెంటనే. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఏమీ ఆగాల్సిన పని లేదు. 10-15 నిమిషాల్లో మనకి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం ఆనియన్ అయితే రుద్దుతున్నానండి, మళ్ళీ అతుక్కోకుండా అట్లా ముందే రుద్దుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. దోశ వేసుకునేటప్పుడు కలిపి అయితే వేసుకోవాలి. ఇలా దోశ వేసేసుకోవడమే. ఇంకా మీరు మందం కావాలనుకుంటే ఇట్లా చిన్న ఒక గరిటె వేసుకొని స్టాప్ చేసేయచ్చు. ఇట్లా కావాలనుకుంటే, పెద్దగా కావాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు. సెట్ దోశలా అయినా వేసుకోవచ్చు, మెత్తగా వేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎలా అయినా వేసుకోవచ్చు, మనం చిన్నగా సెట్ దోశలాగా అయినా వేసుకోవచ్చు. చాలా స్పాంజీగా ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా కొంచెం కాలిన తర్వాత ఈజీగా వస్తాయి. మనం రావు అనేకైతే అస్సలు లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. చూసారు కదా మన దోశలాగా ఇన్స్టెంట్గా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. బొరుగులతో దోశ ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మనకి బ్రేక్ఫాస్ట్ కూడా తొందరగా అయిపోతుంది. ఇలా రెండు సైడ్లా బాగా కాల్చుకోవాలి. చెప్పాను కదా మీకు, ఇంకా కొంచెం ఇది సెట్ దోశలా కూడా వేసుకోవచ్చు చిన్నగా. ఇలా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇక్కడ సేమ్ ఇందాక ఎలా అయితే వేసుకున్నామో, వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోండి.
ఇలా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు దోశలాగా చాలా బాగా వస్తుంది అండి. ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వస్తుంది. ఇంకా తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ పెద్దగా పెట్టుకోవాలన్నమాట. మరి దోశలాగా దోశే కదా అనేరు, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్గా చాలా బాగా వస్తుంది కదా అందుకోసం అన్నాను. మరి తర్వాత అలా కూడా అంటారు, ఒక్కోరు ఒక మాట మాట్లాడతారు అనమాట. ఇంకా ఇలాగే అన్నీ వేసుకోవాలి చూడండి. సేమ్ ఇంకా ఇదే ప్రాసెస్తో వేసుకోవాలి. మొత్తం కూడా వేడివేడిగా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మరమరాలతో దోశ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా భలే ఉందన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయి ఇన్స్టెంట్గా. టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా మరమరాలతో ఇన్స్టెంట్గా ట్రై చేయాల్సిందే. సూపర్ ఉంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే లాగించేస్తారు. నేను చేసిన maramaala dosa ఎలాగుందో చూసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye. నేను చేసిన maramaala dosa ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి ట్రై చేసి. బాయ్.